కాలర్ ఉన్నారు, ఒకసారి చూద్దాం.
చెప్పండి.
హలో,
హలో,
నమస్కారం అండి.
నమస్కారం.
మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
సత్తుపల్లి పవన్ పేరండి భారతి.
సత్తుపల్లి నుంచి. మీ పేరు?
భారతి
భారతి గారు. ఓకే భారతి గారు, మనతో పాటు ప్రిన్సిపల్ ప్రొఫెసర్ సి వెంకట నరసింహులు గారు ఉన్నారు, మాట్లాడండి వారితో.
అవును,
అమ్మా నమస్కారం అమ్మా.
నమస్కారం అండి. మా మా అబ్బాయి చెన్నై యూనివర్సిటీలో మెకానికల్ ఇంజనీరింగ్ చదివించామండి. హలో, అయితే అయితే సాఫ్ట్వేర్గా ఢిల్లీ యూనివర్సిటీలో జాబ్స్ టైట్గా ఉన్నాయని సాఫ్ట్వేర్కి వెళ్ళాడండి.
అయిపోయిందండి, చదివేశారా? అయిపోయిందా?
సంవత్సరం వన్ ఇయర్ అయిందండి.
ఓకేనండి.
అయితే పేరెంట్స్గా మాకు ఏమనిపిస్తుందంటే, మెకానికల్ ఇంజనీర్ కష్టపడి చదివాడు కదా, దానికి ఇంకా బెనిఫిట్ ఫ్యూచర్ ఉందా తెలియదు, మాకు కన్ఫ్యూజన్లో అడుగుతున్నామండి.
ఏం లేదమ్మా, మెకానికల్ ఇంజనీరింగ్ అద్భుతమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. మీ వాడు ఇప్పుడు బీటెక్ అయిపోయింది కదా, మీరు ఎం ఇప్పుడు గేట్ ఎగ్జామ్, ఇప్పుడు గేట్ ఎంట్రన్స్ ద్వారా ఎంటెక్ కూడా రాయించండి.
అయిపోయిందండి మెకానికల్.
మంచి కాలేజీలో ఐఐటీలో ఎన్ఐటీలో వస్తే గేట్ ఎంట్రన్స్ ఎగ్జామ్,
ఏంటండి అది? ఏంటి సార్ అది? ఎంట్రన్స్ అదండి.
ఎంటెక్ చదవడానికి ఎంట్రన్స్ టెస్ట్ గేట్, ఆ గేట్ ఎంట్రన్స్ టెస్ట్ రాస్తే మంచి పర్సంటైల్, మంచి ర్యాంక్ వస్తే మీ అబ్బాయికి ఐఐటీలో కానీ ఎన్ఐటీలో కానీ సీట్ వచ్చిందనుకోండి, అప్పుడు మీ అబ్బాయి భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది, ప్లేస్మెంట్స్ వస్తాయి.
గేట్ గేట్ కండి, గేట్ అంటున్నారా మీరు? అదేనండి, పెద్దోళ్ళం కన్ఫ్యూజన్ కొంచెం బాధగా ఉందండి. చదివాడు కదా, సాఫ్ట్వేర్గా సెట్ అయిపోతాడు.
ఏం బాధపడాల్సిన అవసరం లేదు. మన లాస్ట్ ఇయర్ కదా అయిపోయింది, లాస్ట్ ఇయర్ కదా అయిపోయింది మీ అబ్బాయి కోర్సు,
అయిపోయిందండి, కోర్స్ చేశాడండి.
లాస్ట్ ఇయరే కదా.
ఆన్లైన్ ఆన్లైన్లో త్రీ ఇయర్స్ కోర్స్ చేసి చేసి సాఫ్ట్వేర్గా వెళ్ళాడండి. మెకానికల్ చదివాడు.
ఎప్పుడైపోయిందమ్మా? ఎప్పుడైంది కోర్సు, ఎప్పుడైపోయింది?
ఇది సెకండ్ అదైన తర్వాతే జాబ్ వచ్చిందండి.
అదేనమ్మా, కాబట్టి జాబ్ ఇప్పుడు చేస్తున్నాడు కదా, మీకు కంగారేం వద్దు, కంగారేం పడద్దు.
చేస్తున్నాడండి.
మీకు మళ్ళీ ఇంకా కూడా మంచి ఉద్యోగాలు రావాలా, మంచి అవకాశాలు రావాలంటే క్వాలిఫికేషన్ కూడా పెంచుకోవడం మంచిది, క్వాలిఫికేషన్ కూడా పెంచుకోవడం మంచిది. కాబట్టి బీటెక్తో పాటు ఎంటెక్ కూడా చదవమని చెప్పండి,
ఎంటెక్ చేయమంటారా?
చేయమని చెప్పండి. లేదు కంప్యూటర్ ఉద్యోగాల మీద ఇంట్రెస్ట్ ఉంటే కంప్యూటర్కు సంబంధించిన కోర్సులు ఏదన్నా ప్రైవేట్గా చేయమని చెప్పండి.
సరే. అంటే ఎంబీఏ లాంటిది అంటారా?
ఏంటండి?
ఎంబీఏ లాంటిది అంటారా? ఎంబీఏ కానీ అటువంటివి అంటారా?
ఎంబీఏ ఎంబీఏ కూడా మంచి కోర్సే. ఎంబీఏ కూడా చేస్తే కంపెనీలో మేనేజరు, జనరల్ మేనేజర్ వరకు కూడా వెళ్ళొచ్చు,
అదే ఎంటెక్ ఎక్కడ చేయించితే బాగుంటుంది అంటారు?
ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు, సీఈఓ.
ఎంటెక్ ఎక్కడ చేయించితే బాగుంటుంది?
అదే ఎంటెక్ ఎక్కడ చేయించడం అంటే ఐఐటీలు ఎన్ఐటీలు మంచి కాలేజీలమ్మా. అబ్బాయి సీట్ రావాలంటే గేట్ ఎంట్రన్స్ రాయాలి, ఇప్పటి నుంచి ప్రిపేర్ కామని చెప్పండి.
ఆహా, ఇక్కడే. ఆహా, సరే సరే.
నమస్కారం.
ఓకేనండి, thank you అండి. సో సార్ చాలా.